bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారికి కలిగే శుభాలేమిటి, ఏ దైవ ఆరాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలో మనకు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితుడు, జ్యోతిష్య శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశుల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రియుగం స్మరామి. నమస్కారం
గురుగారు. మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం వృశ్చిక లగ్నం. వృశ్చిక లగ్నంలో చంద్ర, రవి, బుధ గ్రహ సంచారాలు జరుగుతున్నాయి. శుక్రుడు ధనుసు రాశిలో, ఎప్పటిలాగానే కుంభంలో శని, మీనంలో రాహువు, వృషభంలో గురువు, ఇక కుజుడు కర్కాటక రాశిలో, కేతువు కన్యా రాశిలో. ఇవి గ్రహ సంచార గమనాలు.
ఈ వారం మేషరాశి వారికి ఎలా ఉందంటారు?
మేషరాశి 4 గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయమ్మ. రెండో రాశిలో గురువు, 9లో శుక్రుడు, 11లో శని, 6లో కేతువు. మంచి కాలం నడుస్తోంది. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని చక్కగా అమలు చేయండి. శుభ ఫలితం వస్తుంది. ఏ విషయంలోనూ సంకోచించవద్దు. గురుబలం సంపూర్ణంగా ఉంది. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆశించిన ధనలాభం కలుగుతుంది. కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. మిత్రుల సహాయం అందుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. సమిష్టి కృషి విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోవద్దు. ఏకాగ్రతతో పనిచేస్తే ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. స్వల్ప విఘ్నాలున్నా మీరు చేసే ప్రయత్నాన్ని బట్టి విజయం ఉంటుంది. వ్యాపారంలో కూడా జాగ్రత్తలు అవసరం. కొన్ని విషయాల్లో కొందరు మన పనులకు ఆటంకం కలిగించాలని చూస్తారు. సామరస్య ధోరణితో ముందుకెళితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. వారం ప్రారంభంలోనే విజయం గోచరిస్తోంది. సూర్యబలం అష్టమ స్థానంలో ఉంది కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రతి విషయంలోనూ విశ్వాసంగా ఆలోచించాలి, పనిచేయాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ సూర్యనారాయణమూర్తిని స్మరించడం మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
సూర్యుణ్ణి దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు గురుగారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయాలి.
ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉందంటారు?
వృషభ రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. జన్మ చంద్రుడు, తృతీయ కుజుడు, అష్టమ శుక్రుడు, ఏకాదశస్థ రాహువు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. ఎందుకంటే సూర్య బుధుల యొక్క బలం సప్తమ స్థానంలో ఉంది, అనుకూలంగా లేదు కాబట్టి. చంద్రుడు జన్మరాశిలో ఉన్నారు. మనోబలంతోనే మనం కార్యాలు పూర్తి చేసుకోవాలి. ఆశయం సిద్ధిస్తుంది. ధైర్యంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో మంచి జరుగుతుంది. ముందస్తు ప్రణాళికలు అవసరం. పనులు ప్రారంభించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ పనులను మధ్యలో ఆపవద్దు, వాయిదా వేయొద్దు. నిరంతర శ్రమ, కృషి చాలా వరకు అవసరం. పరిస్థితులకు తగ్గట్టుగా సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. అధిక శాతం మౌనంగా ఉండండి, లేదా అపార్థాలకు అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే సంక్షిప్తంగా సమాధానాలు ఇవ్వండి. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా ఆలోచించాలి. అవసరాలకు ధనం అందుతుంది. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. మీ ధైర్యమే మీకు శ్రీరామ రక్షగా పనిచేస్తుంది. శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే శుభ భవిష్యత్తు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేయండి. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచండి. తొందరపాటు చర్యలు తీసుకోవద్దు. ఓర్పు అవసరం. ప్రతి విషయాన్ని సమిష్టిగా చర్చిస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. మీ సంకల్పం ఒకటి ఈ వారంలో నెరవేరుతుంది.
ఈ వారం వృషభ రాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
వృషభ రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవటం మంచిది.
గురుగారు, అలాగే ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
శ్రీమన్నారాయణమూర్తిని దర్శించండి.
ఈ రాశివారు ఈ వారం ఏ దానం చేయాలి?
సప్తమంలో బుధుడు యొక్క సంచారం ఇబ్బంది కలిగిస్తోంది కాబట్టి పెసలు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంది?
మిథున రాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. సూర్యుడు, బుధుడు 6వ రాశిలో, దశమంలో రాహువు. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ఆశించిన విధంగానే ఫలితాలు త్వరగా సిద్ధిస్తాయి. బుధుడు, రవి ఎప్పుడైతే యోగిస్తారో కాలం అనుకూలంగా ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంటుంది. ఎదురు చూస్తున్న పనుల్లో పురోగతి ఉంటుంది. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. అధికార లాభం ఉంటుంది. పెద్దవారితో సత్సంబంధాలు కొనసాగుతాయి. తగినంత గుర్తింపు, ప్రతిఫలం ఉంటుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి.
వ్యాపారంలో కూడా మేలు చేకూరుతుంది. వ్యాపార లాభం వృద్ధి చెందుతుంది. ఆర్థికంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. మొహమాటంతో డబ్బు ఎవరికైనా ఇస్తే తిరిగి రాదు. స్వల్ప ప్రయత్నంతోనే ఆశించిన ఫలితం రావాలంటే ధర్మబద్ధంగా కృషి చేయండి. మంచి బుద్ధి బలంతో నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మేలు చేకూరుతుంది. అదృష్టవంతులవుతారు. మీ యోగ్యతను అనుసరించి అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళికల్ని సిద్ధం చేసి వాటిని అమలు చేయండి. పలు మార్గాల్లో కలిసి వస్తుంది. సాధనా ఫలితాన్ని బట్టి యోగం పడుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మిథున రాశి వారు సరస్వతి అమ్మవారిని స్మరించడం చాలా మంచిది.
మరి ఈ రాశివారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుంది?
సరస్వతి ధ్యానం, సరస్వతి దర్శనం మేలు చేస్తాయి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
గురుగ్రహం అనుకూలించట్లేదు కాబట్టి గురుప్రీతిగా శనగలు దానం చేయండి.
గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు చక్కగా సహకరిస్తున్నాయి. ఏకాదశంలో చంద్రగురులు, తృతీయంలో కేతువు. మంచి జరుగుతుంది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసే అవకాశం కలుగుతుంది. ఆశించిన ఫలితాలు రావాలంటే ఏకాగ్రతను పెంచండి. సత్యనిష్టతో పనిచేయడం ద్వారా మేలు జరుగుతుంది. దేనికి వెనకడుగు వేయొద్దు. నిర్ణయం తీసుకున్న తర్వాత పనుల్లో మార్పులు చేయకుండా ధర్మబద్ధంగా ఓర్పుతో పనిచేయండి. మీ విశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాల్లో వాయిదాలు లేకుండా, బద్ధకం వహించకుండా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేసుకోవాలి. అధికారులతో ప్రసన్నంగా మాట్లాడండి. ఇతరులపై ఆధారపడకుండా సరైన సమయంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మేలు చేకూరుతుంది. వ్యాపారంలో కొత్త నిర్ణయాలు ఏవి తీసుకోవద్దు. లోతుగా ఆలోచించిన తర్వాతే వ్యవహరించండి. పొరపాట్లు జరగకుండా చూసుకోండి. తెలియని విఘ్నాలు ఎదురవుతాయి. బుద్ధి బలాన్ని ఉపయోగిస్తే మేలు జరుగుతుంది. అలాగే వారం మధ్యలో ఒక విషయంలో శుభం జరుగుతుంది. ఊహించని ఖర్చులు పెరుగుతాయి. రుణ సమస్యలు ఎదురుకాకుండా ఆర్థికంగా జాగ్రత్త వహించండి. సంకల్ప సిద్ధికై పనిచేయండి. విజయం దానంతటదే వరిస్తుంది. వ్యాపారంలో కూడా జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఉత్తమం.
అలాగే కర్కాటక రాశివారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం చాలా మంచిది.
మరి ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
కర్కాటక రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
జన్మ కుజయోగము అనుకూలించదు కాబట్టి కందులు కొద్దిగా దానం చేయండి.
గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి 3 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. దశమంలో చంద్రుడు, 4లో బుధుడు, 5లో శుక్రుడు. బుధగ్రహము వ్యాపార బలాన్ని, బుద్ధి బలాన్ని ఇస్తుంది. శుక్రయోగము ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి వ్యాపార ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని చక్కగా బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే బ్రహ్మాండమైన ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. సృజనాత్మక శక్తితో ముందుకు సాగండి. మీ ఆలోచన విధానం మిమ్మల్ని కాపాడుతుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్న పనుల్లో మేలు జరుగుతుంది. ఆశించిన ఫలితాలు రావాలంటే కృషిని పెంచండి. అనుభవపూర్వకంగా పనిచేయండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగండి. ఉద్యోగరీత్యా జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని సానుకూలంగా, సమయానుకూలంగా వ్యవహరించడం మంచిది. మితభాషణం శ్రేయస్సును పెంచుతుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడే విధంగా శాంతంగా వ్యవహరించండి. ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. 3 గ్రహాలే అనుకూలిస్తున్నప్పుడు మానసిక విఘ్నాలు ఎదురవుతాయి. కాబట్టి ప్రతి విషయంలో ఒత్తిడి ఎదురవుతుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే సమస్యలు దూరం అవుతాయి. కొన్ని సందర్భాల్లో ఇతరులు ఇచ్చేటటువంటి సలహాలు ఇబ్బంది కలిగిస్తాయి. కాబట్టి మొహమాటానికి పోయి ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. చిరునవ్వుతో సమయానుకూలంగా ముందుకు సాగండి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు కుజగ్రహ శ్లోకం చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
ద్వాదశంలో కుజుడున్నాడు. కొద్దిగా కందులు దానం చేయండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
అలాగే ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యారాశి వారికి 5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. మూడో రాశిలో రవి, ఏకాదశంలో కుజుడు, 9లో గురువు, 4లో శుక్రుడు, 6లో శని. అత్యద్భుతమైన కాలం నడుస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మీకు మేలు చేస్తాయి. అదృష్టవంతులవుతారు. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. శ్రేష్టమైన ఫలితాలు సాధిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగరీత్యా కలిసొస్తుంది. అనేక విధాలుగా మేలు చేకూరుతుంది. అభివృద్ధిని సాధించడానికి ఇది ఎంతో యోగ్యమైన కాలం. క్రమంగా పరిస్థితులు సహకరిస్తాయి. మీ నిర్ణయాలు నలుగురికి ఆదర్శవంతమవుతాయి. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. దైవబలం ముందుకు నడిపిస్తుంది. గృహ భూవాహనాది యోగాల్లో విజయం వరిస్తుంది. కుటుంబ సభ్యుల నుండి మంచి ప్రోత్సాహం ఉంటుంది.
ఏకాగ్రతకు భంగం లేకుండా ప్రశాంతంగా ఆలోచించండి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు చేయవద్దు. వ్యాపారపరంగా చంచలత్వం లేకుండా సమయానుకూలంగా ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ముందుకు తీసుకెళ్ళాలి. స్వల్ప విఘ్నాలను బుద్ధి బలంతో అధిగమిస్తే వారం చివరి భాగంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యారాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది. మహాలక్ష్మి ధ్యానం శుభదాయకం.
అలాగే ఈ వారం కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించాలి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
5 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.
అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి 3 గ్రహాలు సహకరిస్తున్నాయమ్మా. శుభప్రదమైన వ్యాపార యోగం ఉన్నది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఆశించిన ఫలితాలు కలుగుతాయి. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మంచి తెలివితేటలు కలుగుతాయి. సమయానుకూలంగా పనిచేసి ఆర్థికపరమైన అభివృద్ధిని సాధించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు ధనయోగాన్ని ఇస్తాయి. ఉద్యోగరీత్యా జాగ్రత్తలు అవసరం. కాలం అనుకూలంగా లేదు. అపార్థాలకు అవకాశం ఇవ్వకండి. అధికారులతో సంభాషించేటప్పుడు ప్రసన్నత అవసరం. తోటివారిని కలుపుకుపోవాలి. మాటల్లో స్పష్టత, సౌమ్యత కనపడాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. కాలాన్ని వృధా చేసుకోకుండా మంచి పనులకే సద్వినియోగం చేసుకోండి. ఎంత ఓర్పుతో శాంతంగా వ్యవహరిస్తే అంత శుభాలు జరుగుతాయి. ప్రశాంతమైన జీవనం లభిస్తుంది. సమిష్టి కృషి విజయానికి సంకేతంగా భాసిల్లుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగితే ఎటువంటి సమస్య ఎదురవదు. చంచలత్వం లేకుండా దగ్గర వారితో సంప్రదించిన తర్వాతే భవిష్యత్ ప్రణాళికలు సిద్ధం చేయండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
అష్టమంలో చంద్రుడున్నాడు. దుర్గామ్మవారిని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
బియ్యము దానం ఇవ్వండి.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ద్వితీయంలో శుక్రుడు, సప్తమంలో చంద్రగురులు, లాభంలో కేతు. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంది. అవసరాలకు ధనం లభిస్తుంది. లభించిన ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని పెట్టుబడుల ద్వారా విజయాలు సాధించాలి. తొందరలో ఎటువంటి పొరపాట్లు చేయవద్దు. స్థిరత్వంతో నిర్ణయాలు తీసుకోండి. స్థిరచిత్తంతో నిర్ణయాలు తీసుకోండి. ఏకాగ్రతతో పనిచేయండి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. ఉద్యోగంలో శ్రద్ధ పెంచండి.
గజకేసరి యోగం కూడా ఉంది కాబట్టి మీరు ఎంత కృషి చేస్తే అంత శుభప్రదమైన ఫలితాలుంటాయి. గౌరవప్రదమైన జీవనాన్ని కొనసాగిస్తారు. కృషి ఫలిస్తుంది. ముఖ్య కార్యాల్లో విజయం లభిస్తుంది. దైవబలం ముందుకు నడిపిస్తుంది. శత్రుదోషం పొంచి ఉంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. కొందరు మీ సహనాన్ని పరీక్షించాలని చూస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఆవేశానికి గురి కావద్దు. సత్యాన్ని మాట్లాడండి. సున్నితంగా వ్యవహరించండి. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. సామరస్య ధోరణితో ముందుకు సాగితే మేలు జరుగుతుంది. మాట ఇవ్వబోయే ముందు 1కి 2 సార్లు ఆలోచించండి. ఇతరులను నమ్మి మోసపోవద్దు. కుటుంబ సభ్యుల సూచనలతో మేలు జరుగుతుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయాలి.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ అమ్మవారిని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
అధిక గ్రహాలు శుభాన్ని ప్రసాదించే అవకాశం ఉన్నది కాబట్టి దానాలు అవసరం లేదు. శ్రద్ధగా పనిచేయండి.
ధనుసు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. 6లో చంద్రుడు, 1లో శుక్రుడు, 3లో శని, 10లో కేతువు. ఏకాగ్రచిత్తంతో పనిచేయడం ద్వారా లక్ష్యం త్వరగా పూర్తవుతుంది. కోరుకున్న విధంగానే ఫలితాలుంటాయి. అదృష్టయోగం ముందుకు నడిపిస్తుంది. ఆశించిన ధనలాభం కలుగుతుంది. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. సకాలంలో పనులు చేసుకోవడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలు తీసుకోండి. ఒక ప్రమాదం దగ్గర దాకా వచ్చి తొలగిపోతుంది. తెలియని ఆటంకాలు ఎదురైనా పూర్వపుణ్యంతో వాటి నుండి బయటపడతారు. దగ్గర వారితో విభేదాలు రాకుండా శాంతంగా సంభాషించండి. ఎట్టి పరిస్థితుల్లో విసుగు చెందకుండా బుద్ధిబలాన్ని ఉపయోగించి పనిచేస్తే మంచి జరుగుతుంది. వ్యాపారంలో శ్రద్ధ వహించండి. వ్యాపారంలో నిర్ణయాలు తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు లోతుగా ఆలోచించండి. పునఃసమీక్షలు చేసుకోవటం మంచిది. తొందరలో పొరపాటు జరిగితే నష్టం అధికంగా ఉంటుంది. కొందరు పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని చూస్తారు. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచడం మంచిది. సందేహాస్పదంగా ఉన్న విషయాలని కొద్ది కాలం వాయిదా వేయండి. స్పష్టత వచ్చిన తర్వాతే పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
ధనుస్సు రాశి వారి ఇష్టదేవతని స్మరించాలి.
ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ద్వాదశంలో సూర్యుడున్నాడు. సూర్యుణ్ణి దర్శించడం మంచిది.
ఇక ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
సూర్యప్రీతిగా గోధుమలు దానం చేయండి.
మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది గురువుగారు?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా.
పంచమంలో గురువు, లాభంలో రవి బుధులు, ద్వాదశంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. శ్రేష్టమైన కాలం. శ్రేయోదాయకమైన ఫలితాలు పొందడానికి అవకాశం అధికంగా ఉంది. ఆశించిన ఫలితాలు కలుగుతాయి. మేలు చేకూరుతుంది. అభీష్ట సిద్ధి కూడా నెరవేరుతుంది. అదృష్టయోగం సూచితం. ధనధాన్యాభివృద్ధి కలుగుతుంది. సరైన సమయంలో పనిచేయడం ద్వారా ప్రశంసలు లభిస్తాయి. పనుల్లో పురోగతి ఉంటుంది. గుర్తింపు లభిస్తుంది. బంగారు భవిష్యత్తుకి మార్గం సుగమమవుతుంది. మొహమాట పడకుండా ఆర్థికాభివృద్ధిని సాధించాలి. ఉద్యోగంలో శుభ ఫలితాలున్నాయి. అధికార యోగం సూచితం. సమయస్ఫూర్తితో పనిచేసి కార్యసిద్ధిని సాధించండి. అసాధారణమైన మేధో సంపత్తితో నూతన విషయాలను తెలుసుకుంటారు. ఉద్యోగంలో క్రమంగా పైకొస్తారు. మీ ప్రతిభ నలుగురికి ఉపయోగపడుతుంది. సమాజంలో ప్రతిభా పురస్కారాలు లభిస్తాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలు చాలా ఉన్నాయి. వాటిని ప్రశాంతంగా అనుభవించండి. గృహంలో శుభాలు జరుగుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
మకర రాశి వారికి 5 గ్రహాలు యోగిస్తున్న వేళ లక్ష్మీ ధ్యానం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఏవేవి దానం చేస్తే బాగుంటుంది గురువుగారు?
దానాలు అవసరం లేదు.
ఇక కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
కుంభరాశి వారికి 3 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. తృతీయంలో రవి, షష్ఠంలో కుజుడు, ఏకాదశి శుక్రుడు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలుంటాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. ఉత్సాహంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో అధికారుల ప్రశంసలు లభిస్తాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ముఖ్య కార్యాల్లో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. ఆత్మ సంతృప్తికరమైన ఫలితాలుంటాయి. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. జీవితాశయం నెరవేరుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని విజ్ఞానపరమైన అభివృద్ధిని క్రమంగా సాధించే ప్రయత్నం చేయండి. కాలం సహకరిస్తుంది. ఆర్థికంగా బలపడతారు. లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంది. ఏకాదశంలో శుక్రగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు పలు మార్గాల్లో ఆర్థిక పరంగా వృద్ధి చెందటానికి అవసరమైన ఆలోచన సరళి ఏర్పడుతుంది. తద్వారా ప్రయత్నాల ద్వారా విజయాలు పొందండి. పెట్టుబడుల రూపంలో ధనాన్ని వృద్ధి చేసుకునే వీలు కలుగుతుంది. వ్యాపారంలో తగు విధమైన సూచనలు తీసుకుంటూ ముందుకు సాగితే ఇబ్బందులు తొలగుతాయి. మొత్తం మీద శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
కుంభరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కుంభరాశి వారికి లక్ష్మీ కటాక్షం అధికంగా ఉన్న వేళ లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఇక ఏవేం దానం చేస్తే బాగుంటుంది?
దానాలు అవసరం లేదు.
ఇక చివరగా మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉంటుంది గురువుగారు?
మీనరాశి వారు చాలా జాగ్రత్తగా పనులు చేయాలి. చంద్రుడు మాత్రమే మూడవ రాశిలో యోగిస్తున్నారు. ఏకాగ్రతతో పనిచేయండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో పురోగతి ఉంటుంది. కాబట్టి ముఖ్య కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. ఉద్యోగంలో మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా ధర్మబద్ధంగా నిర్వర్తించుకోవడం చాలా అవసరం. విఘ్నాల నుండి త్వరగా బయటపడతారు. విజయం వైపు అడుగులు వేస్తారు. కార్యక్రమాల్లో ప్రతిష్టంభన తొలగుతుంది. కృషిని బట్టి ఫలితం ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఎంత కష్టపడ్డా ఫలితం లేకపోగా నిరాశ మిగులుతుంది. నిరుత్సాహం చెందకుండా ఉత్సాహభరితంగా నిరంతర సాధనతో మీ కర్తవ్యాలను మీరు చక్కగా పూర్తి చేస్తే లక్ష్యాలను అందుకుంటారు. ఆశించిన ఫలితాలు వస్తాయి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. ఇతరులపై ఆధారపడకుండా మీ మనోధైర్యాన్ని కూడగట్టుకొని మీ ధర్మాన్ని మీరు పాటించండి. ఆధ్యాత్మికంగా దైవ బలాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తే గ్రహదోషం బాధించదు. కాలం వృధా కాకుండా సక్రమంగా బాధ్యతలని పూర్తి చేయండి. క్రమంగా మేలు చేకూరుతుంది. గతానుభవాన్ని ఉపయోగించండి. వ్యాపారంలో ధైర్యాన్ని ప్రదర్శించాలి. ఎవరినీ నమ్మవద్దు. స్వయంగా మీరే నిర్ణయాలు తీసుకొని పనిచేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మీనరాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఇక ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మీనరాశి వారు నవగ్రహాల్ని దర్శించాలి.
వీరు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.
ద్వాదశ రాశులకు కలిగే ఫలితాల గురించి అలాగే ఎటువంటి పరిహారాలు పాటించాలో చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.